Guys, ఇప్పుడైతే మనము హైదరాబాద్ ఓఆర్ఆర్ ఎగ్జిట్ నంబర్ నైన్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. సో మీకోసం మనీ హంటింగ్ ఛాలెంజ్. నేనైతే ఇందులో నుంచి ఒక ఇరవై వేల రూపాయలు అయితే మనీ హంటింగ్ చేస్తున్నా. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక ఓఆర్ఆర్ మనకి ఎగ్జిట్ నంబర్ నైన్ దగ్గర ఉంది. మీకోసమే అక్కడ ఇరవై వేలు అయితే వేసిన. ఆల్ the best. ఎవరు ఎవరు తీసుకుంటారో తీసుకోండి. Bye bye.
ఈ విషయంలో మనం ఒక కంప్లైంట్ మన ఓఆర్ఆర్ అథారిటీస్ నుంచి మనం కంప్లైంట్ తీసుకొని చేసేయడం జరిగింది. అందులో చీటింగ్ ఉంది, పబ్లిక్ న్యూసెన్స్, వివిధ రకాలైన మనము యాక్ట్లు పెట్టడం జరిగింది. Endangering life of personnel safety and others, తర్వాత యూజింగ్ ఈ కరెన్సీ నోట్స్ కూడా దానికి సంబంధించి కూడా ఒక సెక్షన్ పెట్టడం జరిగింది. అదేవిధంగా నేషనల్ హైవే యాక్ట్ కూడా ఉంది ఇందులో నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ క్రింద, అది కూడా అట్రాక్ట్ అవుతుంది ఇందులో. ఈయన ఈ రోజు అరెస్ట్ చేసి చేసినాము, చేసి ఇప్పుడు కోర్టుకు సబ్మిట్ చేస్తా ఉన్నాము. ఆ, కాబట్టి మేమందరికీ ప్రజలకు, తర్వాత యూత్ కు, అదేవిధంగా మన సిటిజన్స్ అందరికీ మేము అప్పీల్ చేయడం జ- చేయడం ఏంటంటే, ఇలాంటి వీడియోస్ మీరు ఎవరు ఎంకరేజ్ చేయొద్దు.